పాలకొల్లులో అమ్మ తేజ గారి మీటింగులు జరగకుండా ఆ పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పాస్టర్లు అందరూ కలిసి అమ్మ తేజ గారి మీటింగుల్ని జరగనీయకుండా అడ్డుకున్నారు. సో అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి మీకు వినిపిస్తాను. ఇది స్వయంగా అమ్మ తేజ గారి ఛానల్ సంబంధించినటువంటి వీడియో. వాళ్ళు ఏం మాట్లాడించారో ఒక్కసారి మీకు వినిపిస్తాను, వినండి.
ఇక్కడ మీటింగ్కి వచ్చామమ్మా.
ఇక్కడ ఏం జరుగుతుంది చెప్పండి.
ఇలా జరిగింది, పాస్టర్స్ ఇలా ఆపారు.
ముందుగా ట్రైనింగ్ ఇచ్చారన్నమాట. ఇక్కడ ఏం జరిగిందో చెప్పండి అమ్మా, ఇక్కడ పాస్టర్లు ఆపారు కదా, అడ్డుకున్నారు కదా, ఒకసారి అవి చెప్పేయండి అని చెప్పి అక్కడ ఒక ఆవిడతో మాట్లాడిస్తున్నారు. సో ఆ విశ్వాసి ఏం మాట్లాడుతుందో వినండి. స్టార్ట్ చేయండి మేడం.
మేము ప్రార్థనకు వచ్చామండి. నేను నర్సాపురం నుంచి వచ్చామండి. ఆశతో వచ్చాం, దూరా నుంచి వచ్చారండి. ఆదివారాలు ఏమి మేము దొంగిలిస్తలేదు కదా. మరి తోటి పాస్టర్లు అయి ఉండి ఒక పాస్టర్ గారి విలువలు తెలియకుండా అలా ఉండటం అది మంచి పని అన్నది అస్సలు కాదండి.
అస్సలు కాదు.
మరి వీళ్ళు ఎవరు ఈ పాస్టర్లో ఏ ఊరు వెళ్తలేదండి. ఈ పాలకొల్లు పాలకొల్లునే ఉంటున్నారా, నరసాపురం వాళ్ళు నరసాపురమే ఉంటున్నారా? మరి అది మంచి పనేనా?
మంచి పనేనా?
సేవ అంటే ఏంటి?
ఏమిటి?
ఇవి ఎక్కడైనా చేయొచ్చు సేవ అన్నది.
ఎక్కడైనా చేయొచ్చు. ఓకే,
ఇద్దరు ముగ్గురు నామపరిన దేవుడు ఉంటున్నాడు. ఆ బిడ్డలు అక్కడికి వస్తా సరిపోరా? దేవుని స్తుతించా సరిపోరా?
సరిపోతారు, సరిపోతారు.
దేవుని స్తుతించాక వచ్చిన బిడ్డలు సేవకులను పట్టుకున్న సేవకులు ఇంత దారుణంగా ఉండటం అది మంచి పని కాదు. కుటుంబాలు కుటుంబాలుగా మీరు ఆలోచించుకోండి. పాస్టర్లు, మీరు పాస్టర్లు, మీరు ఆలోచన చేయండి, మీరు ఆలోచన చేయండి.
చెయ్యండి, చెయ్యండి.
మీరు ఇంకో దిక్కుకి వెళ్తారు, మిమ్మల్ని ఆహ్వానించాలా వద్దా?
<laughs> ఈ విశ్వాసి మాట్లాడుతున్న మాటలు మీరు విన్నారు కదా. తోటి సేవకుడు మీటింగ్ పెడుతుంటే తోటి సేవకులు అడ్డుకోవడం ఎంత తప్పండి ఇది, తోటి సేవకులు ఆలోచించండి అని చెప్పి చక్కగా ప్రశ్నించింది. రైట్, మంచి వర్డ్ ఇది, నిజంగా చాలా వాల్యుబుల్ క్వశ్చన్ ఇది. ఒక పాస్టర్లు అయ్యుండి తోటి పాస్టర్ మీటింగ్ పెడుతుంటే అడ్డుకుంటారా అని చెప్పి ప్రశ్నించింది. సో దీనికి నేను చాలా క్లారిటీగా అర్థవంతంగా ఒక క్లారిఫికేషన్ ఇస్తా, జాగ్రత్తగానండి. నిజంగా పాలకొల్లు పాస్టర్లు చేసింది ముమ్మాటికి తప్పే. ఇదేంటిది తప్పు అంటాడు అని చెప్పి అనుకుంటారేమో. ఎస్, మంచి అవకాశాన్ని పాలకొల్లు పాస్టర్లు మిస్ చేశారు. మంచి అవకాశాన్ని పాలకొల్లు పాస్టర్లు అందరూ మిస్ చేశారు అంతే. ఒక గొప్ప అవకాశాన్ని మీరు చేజేతులారా నాశనం చేసుకున్నారని చెప్తానండి. ఎందుకంటే ఎక్కడో తెలంగాణ నుండి ఎక్కడి నుండో పాస్టర్ గారు అమ్మ తేజ గారు వచ్చారు. మంచి స్వస్థతలు కలిగినటువంటి వ్యక్తి. ఈ మీటింగ్ టైటిల్ ఏం పెట్టారు? స్వస్థత తైలాభిషేక దీవెనలు అని పెట్టారు. స్వస్థత తైలాభిషేక దీవెనలు అని చెప్పి చక్కగా ఆ యొక్క మీటింగ్ టైటిల్ పెట్టారు. బాగుంది కదా. ఈ రోజున మంచి అవకాశాన్ని ఎందుకు మిస్ చేశారంటే, అమ్మ తేజ గారు చక్కని వాక్యోపదేశకులు, చక్కగా స్వస్థతలు చేయగలరు, అనేక మంది చనిపోయే వారిని కూడా బ్రతికించినటువంటి గొప్ప దైవాంశ సంభూతుడు అమ్మ తేజ గారు. ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారండి ఆయనకి. అసలు ఈ రోజున మంచి గొప్ప అవకాశాన్ని మిస్ చేశారండి పాలకొల్లు సేవకులు. నిజంగా పాలకొల్లు సేవకులు చేసిన తప్పేంటి చెప్పనా?
అమ్మ తేజ గారు మీటింగ్ పెడుతున్నారనుకోండి, ఆ పాస్టర్లు అందరు కలిసి, అయ్యా అమ్మ తేజ గారు మీరు మంచి వర్తమానికులండి, మీరు చక్కగా స్వస్థతలు చేస్తారండి, మీరు మా పాలకొల్లుకు రావడం మేము చేసుకున్నటువంటి అదృష్టం అండి, మీరు ఒక ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టడం ఏంటండి, పాలకొల్లు నడుబొడ్డున చక్కటి ప్లేస్ ఉందండి, మా పాస్టర్లో అందరం కలిసి ఇక్కడ మిమ్మల్ని మీటింగ్ పెట్టి ఘనస్వాగతం పలుకుతాము, మీరు చక్కగా స్వస్థతలు చేయగలరు కదండి. మా ఊర్లో మా పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో అనేక మంది వ్యాధిగ్రస్తులు ఉన్నారండి, చనిపోయే స్టేజుల్లో ఉన్నారండి, అనేక మందికి కాళ్ళు లేక కుంటుతున్నారండి, అనేక మందికి పిల్లలు లేక తల్లులు బాధపడుతున్నారండి. ఈ రోజున మీరు రావడం మాకు చాలా గొప్ప అవకాశం అండి, మీరు ఈ రోజున మా వాళ్ళందరూ స్వస్థపరుస్తున్నారు అంతే అని చెప్పి ఆ పాస్టర్ గారిని చక్కగా ఆహ్వానించి ఆ నడిబొడ్డుని మీటింగ్ పెట్టించి ఆ సేవకులందరూ కలిసి మీ ఏరియాలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఇలాంటి వారిని అందరూ తీసుకొచ్చి ఆ పాస్టర్ గారి దగ్గర కూర్చోపెట్టి చక్కగా స్వస్థతలు చేయించగలిగితే అసలు నిజమేంటో బయటపడిపోయేదండి. చేతులారా మంచి అవకాశం మిస్ చేశారండి. అసలు అనేక మంది ఇప్పుడు మాట్లాడుతున్నారు కండి, ఎక్కడెక్కడి నుండి వచ్చారంతే కదా. మీ పరిసర ప్రాంతాల్లో మీ దగ్గర కూడా చాలామంది ఉన్నారు కదా. ఇక్కడ గనక మీరు డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా ఇది చేయగలిగితే అమ్మ తేజ గారు నిజం చెబుతున్నారో అబద్ధం చెబుతున్నారో స్వస్థతలు చేయగలుగుతున్నారో లేదని చెప్పి చక్కగా అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు కూడా మారేవారండి. ఆయన నమ్ముకొని వచ్చినటువంటి చాలామంది విశ్వాసులు ఉన్నారు కదా, పాప వాళ్ళందరూ టీవీల్లో ఆటలు చూసి వచ్చిన వాళ్ళే కదా. నిజంగా లైవ్లో నిరూపించగలిగితే అక్కడ ఉన్నటువంటి ప్రతి విశ్వాసి మారేవాళ్ళు కదండి. ఎందుకంటే ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు, అమ్మ తేజ గారిని అడ్డుకున్నాం, ప్రార్థన జరగనీయకుండా ఆపేసాం అనడం గొప్ప కాదు. క్రైస్తవ్యంలో జరుగుతున్న విషయాల్ని వెలుగులోకి తీసుకొచ్చి బహిర్గతం చేయడం గొప్ప. ఈ రోజున గొప్ప అవకాశాన్ని మిస్ చేశారండి నిజంగా. నాకు నిజంగా ఈ విషయం నిన్నటి నుంచి నేను చూస్తున్నా. ఈ సబ్జెక్ట్ మీద చాలామంది మాట్లాడారు. కొంతమంది అమ్మ తేజ గారు సపోర్ట్ చేసుకుంటూ ఆయన వెర్షన్లో మాట్లాడే వాళ్ళు కొంతమంది అయితే, మరికొంతమంది మమ్మీ డాడీ దొరికేశారు, పాలకొల్లు ప్రజలు తరిమి తరిమి కొట్టారని చెప్పి రకరకాల రకరకాల వీడియోలు చేశారు. దుర్బోధలు చేసేవాడికి సరైన శిక్ష పడిందని చెప్పి అంటున్నారు తప్ప, అరే కళ్ళ ముందు నీకు చేతికొచ్చిన అవకాశాన్ని మిస్ చేశారు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. నీ చేతికొచ్చిన అవకాశం నువ్వు ఎందుకు మిస్ చేసావు? దుర్బోధలను నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు? నీది మంచి మెసేజ్ అని నువ్వెలా తీర్పించుకోగలుగుతున్నావు? నీది మంచి మెసేజ్, పక్కనోడిది పిచ్చ మెసేజా? అంటే వాళ్ళందరూ క్రైస్తవ్యాన్ని బోధించట్లేదా? నీ వరకు నీ బోధ కరెక్ట్ అయితే వాళ్ళ వరకు వాళ్ళ బోధ కరెక్ట్. కానీ నిజం అనేది ఎప్పుడు బయటకు వస్తుంది? నలుగురులో ఉన్నప్పుడు బయటకు వస్తుంది. ఈ రోజున గొప్ప అవకాశాన్ని, ఈ రోజున ఆ అమ్మ తేజ గారు చేసేటువంటి స్వస్థతలు చూడండి. ఎక్కడెక్కడో యూట్యూబ్లో వాటిలో ఫేమస్ అయిపోయినటువంటి అమ్మ తేజ గారు చేసిన స్వస్థతలకి ఆయన పెద్ద ఫాలోవర్స్ ఉన్నారండి. ఈ రోజున లైవ్లో గనక ఆ పాస్టర్ గారు చేసేటువంటి విషయాల్ని బయట పెట్టగలిగితే తెలిసిపోయేది కదండి. స్వస్థతలు నిజంగా చేయగలుగుతున్నారా? ఈ యొక్క డౌట్స్ అందరూ క్లారిఫికేషన్ అయిపోయేది కదా. ఆయన అమ్మ తేజ గారి వీడియోలు చూస్తే ఒకసారి, ఇదిగో పలానా అమ్మాయి చాలా కన్నీటి వేదంతో ప్రార్థన చేస్తూ ఉంది, నాకు కనబడతా ఉంది, ఇదిగో పలానా మేరీ ఇట్రా అంటంగానే ఆవిడ రావడం, అయ్యగారండి నన్ను బాగానే గుర్తించారండి, నేనేనండి మేరీని, నీకు నీ కొడుకు చచ్చిపోయాడు కదా అంటాడు. నా కొడుకు చచ్చిపోయాడండి అయ్యగారు అంటది. అంటే ఇదేంటి, ఎలా చెప్పగలుగుతున్నాడు? సో ఆవిడ ముందు డీటెయిల్స్ ఇచ్చి ఉండాలి, లేదంటే ఈయనకి భవిష్యత్తు జ్ఞానం తెలుసుకుని అయినా ఉండాలి. ఎవరో అమ్మతేజ గారు. సో ఆయన భవిష్యత్తు జ్ఞానం తెలుసుంటే కనుక లైవ్లో తెలిసిపోయేది కదా. ప్రార్థనలు నేను ముందే చెప్తున్నా, ప్రార్థనలు ఆపడం గొప్ప కాదు. మీరు అనుకోవచ్చు దుర్బోధలు చేస్తున్న వ్యక్తిని మేము తరిమి తరిమి కొట్టామని చెప్పి అనుకుంటున్నారు, కానీ దుర్బోధ చేస్తున్నాడని చెప్పి నువ్వెలా తెలుసుకోగలిగావు? మాయలు మరాఠీలు అని చెప్పి చూడగలిగి బాటి చెప్పావు. అదే నువ్వు లైవ్లో చూడగలిగితే వచ్చిన ప్రతి ఒక్కరు మారేవారు కదా. అసలు పాలకొల్లు ప్రజలు ఒక సేవకుణ్ణి నిజమైన సేవకుడా అబద్ధపు సేవకుడా ఎలాంటివని చెప్పి ఒక గొప్ప అవకాశం తనంతటగా తానే హైదరాబాద్ నుండి వచ్చి పాలకొల్లులో మీటింగ్ పెట్టి అందరిని మారుస్తానని చెప్పి స్వస్థత తైలాభిషేక పండుగలు మీటింగ్లు దీవెనలు అని చెప్పి పెట్టినటువంటి అతన్ని మీరు చేజేతులారా చక్కగా ఘన స్వాగతం పలికి ఆహ్వానించి మీటింగ్ పెట్టి అనేక మందిని తీసుకొచ్చి ఆయన దగ్గర పెట్టి స్వస్థత చేయవయ్యా అమ్మ తేజ గారు అంటే గనక నిజమేదో అబద్ధమేదో స్వస్థతలు జరిగేవో లేవో కళ్ళకు కట్టినట్టు బయటపడిపోయేదండి. ఈ రోజున కొంతమంది వేరొక హైందవ సోదరులు మనల్ని టార్గెట్ చేస్తూ ఇబ్బంది కలిగిస్తున్నారంటే ఇలాంటి పనుల వాట కదండి. ఈ రోజున క్రైస్తవ్యం నిజంగా ఆ పాలకొల్లులో కనుక ఇదే రీతిలో కనుక నేను చెప్పిన రీతిలో కనుక చేసి ఉండటం అయితే బా అసలు నెక్స్ట్ లెవెల్లో ఉండేదండి. ఇంకొకసారి బైబిల్ చేతపట్టి ఎవరైనా సరే స్వస్థతలు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే దడ పుట్టేది, నిజంగా దడ పుట్టేది. నిజంగా పాస్టర్లో ఈ రోజున బైబిల్ చేతపట్టి ఈసారి దయచేసి మీ సేవకులందరికీ ఒక చిన్నవాడినైనా సరే చేతులు జోడించి వేడుకునేది ఏంటంటే, ఎవరైనా సరే మీ మధ్యకు వచ్చి, విశ్వాసులారా మీరు కూడా తెలుసుకోండి, ఎవరైనా సరే మీ దగ్గరకు వచ్చి మీకు స్వస్థతలు చేస్తాము, మీకు మీ కుటుంబంలో సమస్యలు తీరుస్తాము, మిమ్మల్ని మేము కాపాడతాము, మీ ఇంట్లో వ్యాధి బాధలను తొలగిస్తాము, మీ అప్పుల బాధలను తీర్చేస్తాము, నీ ఇంట్లో పెళ్ళిళ్ళు జరుగుతలేదా, పెళ్ళిళ్ళు చేయడానికి దేవుడు ప్రార్థన చేస్తాము, తీరిపోతాయి, పెళ్ళిళ్ళు జరిగిపోతాయి అని చెప్పి లేని వాటిని మేము కల్పిస్తామని చెప్పి ఎవరైతే చెప్తున్నారో దయచేసి వాళ్ళతో బహిరంగ మీటింగ్ పెట్టించండి. అయ్యగారు స్వస్థత నాకు ఒక్కడికే కాదు, ఈ ప్రజలు చాలామంది ఉన్నారు, అందరికి కూడా స్వస్థతలు కలిగేలా మీరు ప్రార్థన పెట్టండి, ఎంత డబ్బైనా ఖర్చైనా నేను పెడతానని చెప్పి ఆ పాస్టర్ గారిని ఎంకరేజ్ చేసి నలుగురిలో ఎప్పుడైతే నువ్వు మీటింగ్ పెట్టించి చెప్పగలుగుతావో ఆ సేవకుడు చెయ్యకపోతే, చెందకపోతే అప్పుడు ప్రశ్నించే రైట్స్ నీకు ఉంటాయి. దయచేసి సేవా విధానాన్ని మార్చండి, మా చెప్పే విషయాలను మార్చుకోండి, సత్యాన్ని ప్రకటించండి, ఖండించి గద్దించి బుద్ధి చెప్పు నేటి క్రైస్తవ్యానికి అని చెప్పి బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ఈ రోజున ఖండించడం లేదు, బుద్ధి చెప్పడం లేదు. స్వస్థతలు చేస్తాం, మా జోబులు నింపండి, మేము చక్కగా మీకు దీవెనలు ఇచ్చేస్తామని చెప్పి ఇలాంటి బోధలు వెళ్తున్నాయి తప్ప అసలు వాక్యం ఏం చెప్తుందండి? పాపము నుండి వేరై జీవించు అని చెప్పి చెప్తుంటే మీరేం చేస్తా ఉన్నారు? పాపం అనేది కాదేక, పాపం ద్వారా వచ్చేటువంటి ఏంటి ఫలితాలు ఇవన్నీ, నీకు వ్యాధి బాధలు ఉన్నాయి ఇలాంటివన్నీ ఆ ఫలితాలు. ఆ ఫలితాలను మేము లైన్ చేస్తాం కానీ మీకు వచ్చినటువంటి వ్యాధి బాధను క్లియర్ చేస్తాం కానీ ఆ పాపాన్ని, మెయిన్ ఆ పాపాన్ని మాత్రం మేము తీయము. ఆ పాపాన్ని తీయడానికి మీరు అలా ఆ పాపం నుండి వచ్చినటువంటి మీకు ఏదైతే శోధనలు అవి ఉన్నాయో అవి మాత్రమే మేము తీస్తాం అన్నట్టు మొత్తం బోధలు మార్చేశారండి. దయచేసి వాస్తవాలు తెలుసుకోండి. ఇందులో ఏది నిజమో ఏది అబద్ధమో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.